Kavali ప్రజలు తనపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని kavali M L A Daggumati Venkatakrishna Reddy పేర్కొన్నారు. శనివారం సాయంత్రం స్థానిక మానస థియేటర్ వద్ద kavali పట్టణంలోని నడిబొడ్డున ఉన్న ఉరవ కాలువ పూడికతీత పనులను ఆయన ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ kavali ప్రాంతంలో పలు సమస్యలు ఉన్నాయని వాటి పరిష్కారానికి తగు చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. ఈ విషయమై రాష్ట్ర మంత్రులను కూడా కలవడం జరిగిందని వివరించారు. పది కోట్ల రూపాయలతో kavali ప్రాంతంలో అభివృద్ధి పనులు త్వరలోనే చేపట్టనున్నట్లు వివరించారు. తాను ఎమ్మెల్యేగా గెలుపొందినప్పటి నుంచి ఇప్పటి వరకు kavali ప్రాంత అభివృద్ధి కోసమే పనిచేయడం జరిగిందని వివరించడం జరిగింది. kavali పట్టణంలోని పలు ప్రాంతాల్లో రోడ్డుకు ఇరువైపులా చిల్ల చెట్లు మొలిచి ఇబ్బందిగా ఉన్నాయని వాటిని తొలగించే కార్యక్రమం చేపట్టామని వివరించారు. వీటితో పాటు వరవ కాలువలో కూడా పూడికతీత కార్యక్రమాలు చేపట్టామని వివరించారు. ఈ కార్యక్రమంలో kavali R D O Sena Naik, Kavali municipal commissioner Shravan Kumar, kavali పట్టణ టీడీపీ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, మలిశెట్టి వెంకటేశ్వర్లు, విజయలక్ష్మి, ఓసా వెంకట్రావు, రామకృష్ణ, పోతుగంటి అలైక్య దంపతులు, త్రివేది ప్రసాద్, కోట రమేష్, వల్లెపు కుమారు, నారాయణ, పోట్లూరి శ్రీనివాసులు, రహీం, ఖాదర్ బాషాతో పాటు పలువురు తెలుగుదేశం నేతలు పాల్గొనడం జరిగింది.
ఎమ్మెల్యేగా గెలిచి ముప్పై రెండు రోజులు పూర్తి చేసుకున్న తరుణంలో kavali ప్రజలందరికీ ఈ సందర్భంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గత నెల రోజుల నుంచి kavali పట్టణంలో వివిధ సమస్యలని పరిష్కరించే క్రమంలో ప్రజల దగ్గర వచ్చిన విజ్ఞాపనల్ని ప్రజల ఆలోచనల మేరకు ప్రజలకు త్వరితగతిన తీర్చగలిగే సమస్యల్ని వన్ బై వన్ పరిష్కరిస్తూ kavali పట్టణంలో ఉన్నటువంటి స్లమ్ ఏరియాస్లో చాలా ఏరియాల్లో అనాదిగా కొన్ని సంవత్సరాల నుంచి కూడా రోడ్డుకు రెండు వైపులా చిల్ల చెట్లు మొలవటం, కంప చెట్లు నిలవటం, పందులకు సైర విహారం చేయటం, పిచ్చి కుక్కలు పెరగటం, వివిధ జబ్బులకు దారితీస్తున్న తరుణంలో అన్ని వార్డులలో కూడా రోడ్డుకు రెండు వైపులా ఉన్నటువంటి చెట్లు, ముళ్ళ చెట్లు అన్నింటినీ కూడా తొలగించాలని మొదటి నిర్ణయంగా తీసుకోవడం. ఈ సందర్భంగా kavali మున్సిపాలిటీలో రెండు జేసీబీలతో నిరంతరం కూడా పని జరుగుతూ ఉంది. త్వరలోనే kavali కూడా ఏ ప్రాంతానికి వెళ్ళినా రోడ్లు విశాలంగా, కంప చెట్లు లేని kavali మున్సిపాలిటీని త్వరలో కూడా చూడబోతున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వం గతంలో కూడా ఐదు సంవత్సరాలు ఎలక్షన్ జరపక ప్రభుత్వ నిధులన్నీ దుర్వినియోగం చేసి రకరకాలుగా అవసరం లేనటువంటి కూడా అమౌంట్లు వెచ్చించి kavali మున్సిపాలిటీని పది సంవత్సరాల ప్రగతి వెనక్కి తీసుకుపోయినటువంటి పరిస్థితుల్ని ఈరోజు ఎదురు చూస్తున్నాం. నాకున్న అవగాహన మేరకు kavali పట్టణంలో ఎంత వసూళ్ళైన వాటిని ఏతికి హెచ్చించారో అన్ని అధికారుల సలహాల మేరకు తెలుసుకోవటం, జరిగిపోయిన జరిగిపోయిన జరగాల్సిన దాన్ని ఒక ప్రక్షాళన దిశగా ఏ నమ్మకం అయితే kavali పట్టణ ప్రజలు నాకు ఓటేసి గెలిపించారో వారందరి మనోభావాలకు అనుగుణంగా, ముఖ్యంగా పేదలు నివసించే ప్రాంతం దోమలు లేకుండా రోడ్లు విశాలంగా ఉండాలి, అన్ని రోడ్లు కూడా సిమెంట్ రోడ్లుగా డ్రైన్లేజ్గా మార్చాలి అని ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోవడం జరిగింది. ఈ సందర్భంలో ముఖ్యంగా kavali పట్టణంలో సెంటర్లో పంట కాలువ అనాదిగా ఈ పంట కాలువ ఏర్పాటు చేయటం, గతంలో ఇరిగేషన్ వాళ్ళు ఒక అనాలోచితంగా హూమ్ పైప్స్ పెద్ద పైప్స్ వేసి ఉంటే వాటి ద్వారా నీళ్లు తీసుకొని ఉంటే ఈరోజు ఈ ప్రాంతం అంతా దుర్గంధం కాకుండా ఉండేది. దీన్ని బాక్స్ టైపు కల్వర్ట్ కట్టినందువల్ల ఇక్కడ ఉన్నటువంటి వాటర్ ఎక్కడెక్కడ స్టాగ్నెట్ కావటం, దాంట్లో పట్టణంలో ఉన్నటువంటి చెత్త చెదారం అంతా దాంట్లోకి రావటం, కొబ్బరి బండాలు, ప్లాస్టిక్ పేపర్లు, ప్లా ఇతర ఇతర వస్తువులు రకరకాల అన్నీ కూడా డంపింగ్ యార్డుగా ఈ కాలువ పరిగణించడం, ఈ సందర్భంగా వాటర్ కొంత ఫ్లో లేకుండా పోయింది. అందువలనే ఈరో ఈ రోజున కనకం అంటే కలుగోలం శాంభవి దగ్గర దగ్గర నుంచి పాపిరెడ్డి చెరువు వరకు ఉన్నటువంటి ఈ మురికినంతా తీసి ఈ రెండు ప్రాంతాల్లో నివసించేటువంటి ప్రజలందరూ కూడా దుర్గంధం లేకుండా, అదేవిధంగా దోమలు వివిధ రకాలైనటువంటి డిసీజ్ నుంచి అరికట్టే విధంగా ఈరోజు ఈరోజు ఈ కార్యక్రమానికి నాంది పలకడం జరిగింది. మా నాయకుడు, మా దైవం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు జిల్లా మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా పొంగులేటి నారాయణ గారి ఆధ్వర్యంలో kavali నియోజకవర్గంలో ముఖ్యంగా kavali పట్టణం త్వరితగతంగా అభివృద్ధి చేసేదానికి కూడా నాంది పలకడం కూడా జరిగింది. ఈ రోజునే మంత్రులతో ఉదయం పదకొండు గంటల నుంచి ఇందాక ఒంటి గంటల వరకు కూడా చర్చించడం జరిగింది. kavali మున్సిపాలిటీలో ఒక పది కోట్ల రూపాయలతో ఈరోజు డ్రైన్లు, రోడ్లకి ఎస్టిమేషన్లు వేయమని కూడా చెప్పారు. తప్పకుండా అది జరుగుతుంది. kavali గతంలో ఏ విధమైనటువంటి స్పీడు ఉంటూ ప్రజలందరూ స్వేచ్ఛగా ఉండారు, అదే విధంగా ఉండేందుకు తప్పకుండా కృషి చేస్తాం. ముందు ఈ పంట కాలువ పూర్తయిన తర్వాతనే ఇప్పటికే kavali చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రభుత్వ కాలువలన్నింటినీ కూడా పూడికలు తీయడం కూడా జరుగుతుంది.